హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు నా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, మన ఫాలోవర్స్కి thank you so much. నేను కొత్త కొత్త ప్రాపర్టీస్ మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరూ కూడా వాటిని ఓపికగా, చాలా ఓపికగా చూస్తున్నారు, రిప్లై ఇస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. సో మీ అందరికీ, నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, మీ అందరు కూడా thank you thank you thank you so much. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చానండి మీ ముందుకి. చాలామంది కూడా ఖమ్మంలో ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. ఇల్లు కట్టేస్తే ఇల్లు కట్టుకొని ఉండాలి అని ఉంటుంది. బట్ ఎవరు ఎలా కడతారో తెలియదు, ఏమేమి వాడతారో తెలియదు, మంచిగా వాడతారో ఈ మా మెటీరియల్స్ మంచిగా వాడతారో లేదో తెలియదు. సో మీకోసం నేను ఒక మంచి టాపిక్తో మీకు వచ్చాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు నేను ఇల్లులు కూడా చేస్తున్నానని. దాంతోపాటు ముఖ్యంగా ఇల్లులు వీడియోస్ వస్తున్నాయి, మీకు అప్లోడ్ అవుతున్నాయి. దాంతోపాటు ఇల్లులు రేట్లు చూసుకుంటే అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయల వరకు ఉంది. అంటే ఏరియాని బట్టి ప్రైజులు అన్నది చేంజ్ అవుతుంటాయి. సో మీకోసం ఆల్రెడీ నేను కొన్ని ఏరియాలు చేస్తున్నాను. Khammam టు ప్రకాష్ నగర్, కోదాడ హైవే, వెంకటగిరి దగ్గర ఆల్రెడీ చేస్తున్నాము. అదేవిధంగా ఇల్లంతా హైవే మనకి పెంకుల బ్యాటరీ దగ్గర కూడా కట్టిస్తున్నాము. సో మన ఇల్లు కట్టించేటప్పుడు ఏమేమి మెటీరియల్స్ అన్నది వాడతాము, ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది అనుకుంటుంటారు, అంటే మంచి కట్టేవారు మనకి పలుకులు పగుల్స్ వస్తుంటాయి అని అంటుంటారు. సో అవునండి, కట్టించింది కంటే కట్టించింది తీసుకునే కంటే కట్టిస్తున్నప్పుడు మీ మీరు కూడా వచ్చేసి ఓకే ఇలా వాడుతున్నారు, ఈ మెటీరియల్ బాగుంది అని చూస్తే ఎలా బాగుంటుంది ఒకసారి ఊహించుకోండి. కట్టించేటప్పుడు మనం ఏమేమి మెటీరియల్స్ వాడుతున్నాం అనేది నేను ఒకసారి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ఇది విన్న తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి. మీకు నచ్చినట్టు ప్లానింగ్లోనే, మీకు నచ్చిన డిజైన్లోనే ఇంటీరియర్ కానివ్వండి, కిచెన్ కిచెన్ కానివ్వండి, అన్నీ కూడా మీకు నచ్చినట్టుగా మేము కట్టిస్తాం హౌస్లో, ఓకేనా? ఆల్రెడీ వంద గజాలు ముప్పై ఎనిమిది లక్షలు కట్టిస్తున్నాము, రెండు వందల గజాలు అరవై నాలుగు లక్షలు కట్టిస్తున్నాము. ఓకే, ఒకసారి మీకు మెటీరియల్స్ అన్ని చెప్తాను. మనకు వచ్చేసి ఇల్లు కట్టించేటప్పుడు పిల్లలు ఐదు గుంటలు ఐదు ఫీట్లు దింపుతామండి మనం, ఓకేనా? అదే విధంగా ఐరన్ తీసుకుంటే వైజాగ్ వాడతాము. సిమెంట్ వచ్చేసి చెట్టినాడు లేదా ప్రియా అన్నది మేము మనం వాడుతుంటాము. స్లాబ్కి ఆల్టర్నేట్ సిమెంట్ కూడా వాడతామండి. బోరు మరియు మోటార్ ఉంటుంది, ఓకే. అదేవిధంగా మెయిన్ డోర్కి మరియు ముందు కిటికీ టేక్ వుడ్ వాడతామండి, ఓకే. మిగిలిన దర్పణాలు, కిటికీలు, డోర్లు వేప, తుమ్మ వాడుతుంటాము, ఓకేనా? అదేవిధంగా మనకు బెడ్రూమ్స్ రెడీమేడ్ డోర్లు వాడతాము. కరెంటు గోల్డ్ మెడల్ మెటీరియల్ వాడుతుంటాము కరెంటుకి. వాటర్ మరియు శానిటేషన్ పైపుల్స్ ప్రిన్స్ కంపెనీవి, ఓకే, వాడుతుంటాము. రెండు washing basin, power geyser, A C points మళ్ళీ పెడుతుంటాము.
రెండు వెస్ట్రన్ టాయిలెట్స్, మిగిలినవి ఇండియన్ టాయిలెట్స్ అనేది మనం యూజ్ చేస్తూ పెడుతుంటాం పెడతాము. ఓకే, అదేవిధంగా వచ్చేసి మనకి సెల్ఫ్లు సెల్ఫ్లు వచ్చేసి మూడు వందల చదరపు అడుగులు అంటే మనం తీసు పెడతాము. బాత్రూమ్ టైల్స్ ఏడు అడుగులు, కిచెన్ టైల్స్ మరియు గ్రానైట్ రాయి. ఓకే, మార్బుల్స్ అడుగు ఒక్కొక్కటికి డెబ్బై రూపాయలు పడుతుంది. డైనింగ్, బెడ్రూమ్స్, కిచెన్లో కట్ సైజు. ఓకేనా? అదేవిధంగా మెట్లకు marbles, steel railing with glasses, paintings, Asian company tractors, emulsion మరియు మూడు వైపులా బయట కలర్ అండి. ఓకే, ఇంటి లోపల walk area, two bedrooms, hall dining మరియు కిచెన్ అండి. ఇంటి ముందు జింక్ గేటు. ఓకే, అదేవిధంగా వచ్చేసి ceiling gypsum, bedrooms, hall dining. ఇంటి నిర్మాణం పూర్తిగా రెడీమేడ్ బ్రిక్స్తో మనం కట్టబడను. ముందు భాగం మరియు ఉత్తరం వైపు పార్కింగ్ టైల్స్, చుట్టూ ఫ్లోరింగ్ ఇవ్వడం ఇస్తాము. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇదండి లొకేషన్. మనకు వచ్చేసి khammam పరిసర ప్రాంతాల్లో మీకు ఎక్కడైనా కడతాము. ఇంకా కొత్తగూడెం, భద్రాచలం ఈ ఏరియాలో కూడా మనం కడుతుంటామండి. సో ఇప్పుడు చూశారు కదా, అదేవిధంగా సో మనకి మనకి ఇల్లు కట్టడానికి సో ఈ మెటీరియల్లో ఇంకా మీకు మార్పులు చేయాలని కూడా మనం చేస్తాము. మీకు నచ్చినట్టుగా ఇంకేమైనా యాడ్ చేయాలన్నా కూడా మనం యాడ్ చేస్తాము. సో ఇది గమనించగలరు. సో ప్లానింగ్ చేసుకోండి. ఖమ్మంలో ఇల్లు కొనాలంటే వెంటనే నాకు ఫోన్ చేయండి. మన రాంబాబు khammam ప్రాపర్టీస్కి ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను సపోర్ట్ ఇస్తాను. దీంతో పాటు మళ్ళీ ఒక నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది. ఓకేనా? ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం పడుతుంది. మీకు ప్లాట్ ఉన్నా కూడా మనం ఇల్లు కడతాము, అది కూడా ఆప్షన్ ఉంటుంది. అది కూడా స్క్వేర్ ఫీట్ లాగా ఉంటుంది. అది కూడా దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బట్ ఇదైతే మీకు ప్లాట్ ప్లస్ ఇల్లు కట్టిమంటే ఖమ్మంలో ఏ ఏరియాలో కట్టిస్తాము. బట్ తక్కువ బడ్జెట్లో కావాలంటేనేమో కొన్ని ఏరియాలు ఉన్నాయి మనం సెలెక్ట్ చేసాము, ఆ ఏరియాలో కట్టిస్తాము. ఓకేనా? మీరు ఫోన్ చేయండి, నాకు డీటెయిల్స్ తీసుకోండి. హ్యాపీగా మీకు నచ్చినట్టుగా కట్టిస్తాము. మీరు ఎలా అయితే దగ్గరుండి కట్టామో అలాగా ప్రతిరోజు మీకు ఫొటోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో హండ్రెడ్ పర్సెంట్ మంచి సపోర్ట్ ఉంటుందండి. నేను చేసే అన్ని ఆల్రెడీ క్లియర్ ప్రాపర్టీస్ అని మీకు తెలుసు. సో హౌసెస్ కన్స్ట్రక్షన్లోకి రావడం జరిగింది. సో చాలా అద్భుతంగా అన్నది మనం చేస్తున్నాము. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, మంచి కట్టి ఇవ్వాలి, ఒక ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోవాలన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా నేను అప్లోడ్ చేస్తూ మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తుంటే ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Okay, thank you.